Friends, welcome to Delta News. Kollipara మండల పరిధిలోని శివలూరు గ్రామానికి చెందిన ఒక వ్యక్తి మంగళవారం రాత్రి పాము కాటుకు గురైనట్లు కొల్లిపర సామాజిక ఆరోగ్య కేంద్రంలో వైద్యులుగా పనిచేస్తున్న డాక్టర్ సరళాదేవి చెప్పారు. శివలూరు గ్రామానికి చెందిన మల్లోళ్ల నాగయ్యను కట్లపాము కరవడంతో కుటుంబ సభ్యులు సామాజిక ఆరోగ్య కేంద్రానికి తరలించారు. పాము కాటు విరుగుడుకు వాడే ఇంజెక్షన్లు సామాజిక ఆరోగ్య కేంద్రంలో అందుబాటులో ఉన్నాయని డాక్టర్ వెల్లడించారు.
నా పేరు సరళాదేవి అండి. నేను సిహెచ్సి కొల్లిపర సామాజిక ఆరోగ్య కేంద్రంలో డాక్టర్ గారుగా పనిచేస్తున్నాను. మన దగ్గర పాము కరిచిన వెంటనే పాము విరుగుడికి సంబంధించిన మందులు అవన్నీ మన దగ్గర కొల్లిపర సామాజిక ఆరోగ్య కేంద్రంలో అవైలబుల్గా ఉంటాయి. పాము కరిచిన వెంటనే మన దగ్గరికి తీసుకొస్తే, నాటు వైద్యం, పసరు మందు అలాంటివి ఏమి చేయకుండా తీసుకొస్తే, సరైన సమయంలో ప్రాణహాని లేకుండా పాము విరుగుడికి సంబంధించిన మందులు, ఇంజెక్షన్స్ ఇవ్వడం వల్ల ప్రాణహాని నుంచి తప్పించుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఎన్నో ఇంట్రెస్టింగ్ వీడియోలను మా ఛానల్ ద్వారా వీక్షించేందుకు ఇప్పటివరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి ఛానల్ ఫాలో.